హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to ప్రజల ఫలహారాల బండి. ఈరోజు రెసిపీలోకి వెళ్ళే ముందు ఇక్కడ చూడండి ఎంత అందంగా ఆహ్లాదకరంగా ఉందో. చుట్టూతా మబ్బులు, సన్నగా తుంపరబడుతూ చుట్టూతా చెట్లు, క్లైమేట్ అయితే చాలా బాగుందండి. లాస్ట్ వీక్ మేము బెంగళూరు నుంచి కుక్కే సుబ్రహ్మణ్యం వెళ్తున్నాము. దారిలో ఇలా కనిపించింది అనమాట. మాకైతే చాలా బాగా అనిపించింది. అందుకని అక్కడ దిగి ఇంకా టీ తాగాము. ఇంత క్లైమేట్లో టీ తాగకపోతే ఎలా, టీ తాగేసామన్నమాట. నేనైతే లైవ్ వీడియో చేశానండి, చాలా బాగుంది. మీకు వీలైతే ఒకసారి చెక్ చేయండి. దీనికి ముందు వీడియోలోనే ఉంటుంది లాంగ్ వీడియో. ఇప్పుడు మిగతా ప్రాసెస్లోకి రెసిపీలోకి వెళ్ళిపోదాము. Most trending లో ఉన్న viral అయినటువంటి టమాటా మామిడికాయ chutney అండి. నేనైతే 3 టమాటాలని తీసుకున్నాను ఇలా పండువి. వీటిని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా మధ్యకి రెండుగా కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా కట్ చేసుకోకర్లేదు, ముక్కలుగా ఈ విధంగా రెండు భాగాలు చేసి సరిపోతుంది. ఉల్లిపాయ కూడా అంతేనండి, ఈ విధంగా రెండుగా చేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు వచ్చేటప్పటికి ఒక 3 తీసుకున్నాను. మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేస్తున్నాను. కొంచెం ఎక్కువ తినేవాళ్ళైతే మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి అయితే ఒక 8 పచ్చిమిర్చి వరకు తీసుకున్నాను. ఇవైతే కారం ఎక్కువ ఉండవు అందుకని 8 వరకు తీసుకున్నాను. వాడిని కూడా శుభ్రంగా కడిగేసి తొడిమ తీసి ఈ విధంగా మధ్యకి తుంపుకున్నాను అనమాట. సాల్ట్ వచ్చేటప్పటికి 1.5 స్పూన్ వచ్చింది. కారము 2 టేబుల్ స్పూన్స్ అనమాట. ఇప్పుడు మామిడికాయ వచ్చేటప్పటికి ఈ విధంగా తొక్క తీయకూడదండి, తొక్కతో సహా హాఫ్ అయితే కట్ చేసుకున్నాను. నేను తీసుకున్న టమాటాలకి హాఫ్ ముక్క అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండలు పెట్టి వేడెక్కిన తర్వాత 3 టేబుల్ స్పూన్స్ నూనె అయితే వేయాలండి. నూనె కాగిన తర్వాత ఇప్పుడు టమాటాలని ఈ విధంగా తిరగదిప్పి ఈ విధంగా మొత్తాన్ని స్ప్రెడ్ చేసేసుకోవాలి. చుట్టూతా ఇలా వేసేసుకోండి. మీకు ఏంటంటే ఇలా ఉండే దాంట్లో అయితే మీకు బాగా వేగుతుందన్నమాట టమాటాల మామిడికాయ అనేది. మధ్యలో మామిడికాయ ముక్క వేసాను, తర్వాత ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట. వేసేసి వెల్లుల్లిరెబ్బలు కూడా వేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. టమాటాలు తొందరగానే మగ్గిపోతాయి, దాంట్లో నీరు ఉంటుంది కాబట్టి మూత పెట్టేసి 5 నిమిషాల పాటు మగ్గించుకోండి, సరిపోతుంది. ఇదిగోండి చూసారా, 5 నిమిషాల తర్వాత మూత తీసి చూశాను, పైన ఇలా రావాలన్నమాట. అంటే మనం చేత్తో ఇలా అంటే తొందరగా వచ్చేయాలి. ఇదిగోండి ఈ విధంగా చల్లారిన తర్వాత ఈ విధంగా తొక్కు తీస్తున్నాను అనమాట. చాలా బాగా వచ్చేసింది చూడండి, ఎంత ఈజీగా వచ్చేసిందో తొక్కు అనేది. మీ ఇష్టం అండి, వీలైతే తొక్కుతో సహా వేసేసుకోవచ్చు. నేనైతే తొక్కు వేయట్లేదు, అందుకని ఈ విధంగా తీస్తున్నాను అనమాట. ఇదిగోండి మామిడికాయ కూడా ఇలా ఉడికింది, వేగిందనమాట. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసేద్దాము. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఉన్నాయి కదా, వెల్లుల్లి రెబ్బలు అవన్నీ కూడా వేసేద్దాము. మామిడికాయ వచ్చేటప్పటికి పైన తొక్కుతో సహా వేయించుకున్నాం కాబట్టి మధ్యలో పల్పు మాత్రమే వేసుకోవాలండి, గుజ్జు మాత్రమే. దాన్ని ఈ విధంగా స్పూన్తో తీసేసాను అనమాట. నేను తీసుకున్న టమాటాలకి ఈ మామిడికాయ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నా బాగుంది, దోశల్లోకి అయితే ఇంకా బాగుందండి. దీంట్లోనే కారం ఉప్పు కూడా వేస్తున్నాను.
సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో వేసేసి దీని మీద సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకున్న తర్వాత దాని మీద మీకు కావాలంటే మళ్ళీ సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర ఇలా సన్నగా కట్ చేసి గార్నిష్ కోసం వేసాను అనమాట. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీకు ఏదైనా వీడియో కావాలంటే చెప్పండి, ట్రై చేస్తాను. ఇంతేనండి, ఈ రెసిపీ చాలా ఈజీగా అయిపోయింది కదా, టేస్ట్ కూడా అంతే బాగుందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి ప్లీజ్. Thank you.